ఫైనలీ సురేంద్రపురి అయితే వచ్చేసాం. ఇదే entrance. Entry ticket three fifty rupees ఉంటుంది ఒక్కొక్కరికి, పెద్దోళ్ళకి. చాలా ఓపెన్ ప్లేస్, పెద్దగా ఉంటుంది. ఇక్కడ మన శివయ్యని చూడొచ్చు ఎంత పెద్దగా ఉన్నాడో. ఇదే open place Surendrapuri view point. Ticket తీసుకోవాలి, వెళ్తున్నాం. మా పాప అయితే మాకన్నా చాలా స్పీడ్గా నడిచేస్తుంది, చాలా ఎగ్జైటెడ్గా ఉంది. ఇదే మన మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడే టికెట్ కౌంటర్ ఉంటుంది. మన లగేజెస్ బ్యాగ్స్ ఇక్కడే పెట్టుకోవచ్చు. స్టార్ట్ అయిపోయాం. ఇక్కడే మనకి మహాభారతం అంతా చూడొచ్చు. పంచపాండవులు వాళ్ళు చిన్నప్పుడు వాడు ఆడుకోవడం అన్నీ చూడొచ్చు మనం. ప్రతిదీ ఇక్కడ బొమ్మల్లో మనం ప్రతిదీ ఇక్కడ మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. మాకైతే ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ పట్టింది ఇదంతా తిరిగి చూడడానికి. అంటే చూడండి సురేంద్రపూర్ అనేది ఎంత పెద్ద స్థలంలో మీకు కన్స్ట్రక్షన్ జరిగిందో. మన ఇండియాలో ఉన్న అన్ని దేవాలయాలను మనం ఇక్కడే కవర్ చేసుకోవచ్చు అన్నమాట. అన్నీ ఇక్కడే మనం శక్తిపీఠాలు అన్నీ ఇక్కడే మనం చూడొచ్చు. చూడండి శ్రీకృష్ణుడు. నెక్స్ట్ నాగలోకం వెళ్తున్నాం. చూడండి రియల్గా చాలా అద్భుతమండి, చాలా బాగా కట్టారు. నిజంగా చూస్తే కళ్ళకు కట్టినట్టు ఉన్నాయి అన్నీని. రియల్గా ఎక్స్పీరియన్స్ చేయాలి ఇక్కడికి వచ్చి, అసలు చాలా బాగుంది. చూడండి మీరు ఒకసారి ఋషులు గోవర్ధనగిరి గోవర్ధనగిరి చిటికిన వేలతో శ్రీకృష్ణుడు లేపి అక్కడ ఉన్న ప్రజలను అందరినీ కాపాడడం. చూడండి ఫ్రెండ్స్ అందరూ ఒకసారి శ్రీకృష్ణుని లీల అన్నీ మనం ఇక్కడ చూడొచ్చు. సురేంద్రపూర్లో ప్రతిదీ భగవద్గీత మహాభారతంలో జరిగినవన్నీ ప్రతిదీ కళ్ళకు కట్టినట్టు చూపించారు ఇక్కడ. నిజంగా అద్భుతంగా ఉంది. లైఫ్లో ఒకసారైనా సురేంద్రపూరి ఎక్స్పీరియన్స్ చేయాలండి ఖచ్చితంగా, నేను చెప్తున్నాను. శ్రీరాముడి పట్టాభిషేకం నుంచి ప్రతిదీ ఇక్కడ మనం చూడొచ్చు. ఒకసారి చూసాను మీరు చూడండి ఎన్ని గుళ్ళు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. యమధర్మరాజు గారు శిక్షిస్తున్నారన్నమాట పాపాలు చేసిన వాళ్ళని. ఒకసారి మనం చూసేద్దాం లోపలికి వెళ్ళి ఎవరికి ఎటువంటి శిక్ష ఉంటుందో. వామ్మో ఇది చాలా దారుణంగా ఉందమ్మా. అమ్మో మరీ దారుణంగా ఉందండి. ఒకసారి చూడండి, ఇంత అలా శిక్షిస్తారా? కోసేస్తున్నారు ఇక్కడైతే.
మహాశివుని దగ్గరికి వెళ్తున్నాం, శివయ్య దగ్గరికి. చూడండి, ఇలా నీళ్ళలోంచి వెళ్ళాలి శివయ్య దగ్గరికి అయితే. చూడండి పైన ఎంత బాగా కన్స్ట్రక్షన్ చేశారో ప్రతి ఒక్కరిని. శివయ్య పార్వతి శివులు పెళ్ళి అన్నమాట. చూడొచ్చు మీరు ఇక్కడ శివపార్వతుల పెళ్ళి. మన భారతదేశంలో ఉన్న అన్ని లింగాలని మనం ఇక్కడ ఒక్క దుక్కున చూడొచ్చు. సురేంద్రపూర్లో ఎక్కడెక్కడ ఏ లింగం ఉందో ఆ ప్లేస్ని బట్టి కూడా రాసి ఉంటుంది ఇక్కడ. మనం ఇక్కడ చూసి చూడవచ్చు. నెక్స్ట్ వచ్చండి బాల నరసింహస్వామి. ఇక్కడ ప్రతి అవతారం మనకి దర్శనమిస్తుంది, మనం అన్ని చూసుకోవచ్చు ఇక్కడ. ప్రహ్లాదుడు. ఓకే, శివయ్య. అఘాసురుడు. అఘాసురుడు నోట్లోంచి వెళ్తున్నాం. పాము, పెద్ద పాము ఉంటుంది కదండి, లోపల నుంచి వెళ్తున్నాం. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అన్నది. ఒకసారి మీరు కూడా లిటిల్ కృష్ణ చూడొచ్చు మనం. ఇదంతా తను ఏ ఏ రాక్షసులతో ఎలా పోరాడి పోరాడాడు అనేది ఇక్కడ చూపించారు చిన్నగా. బుద్ధుని జీవిత చరిత్ర కూడా ఇక్కడ ఉంది. స్టార్టింగ్ నుంచి ఆయన ఎలా ఋషి అయ్యాడో, ఎలా జ్ఞానం పొంది తను బుద్ధుడయ్యాడో ఇక్కడ అన్ని ప్రతిదీ ఇమేజ్ టు ఇమేజ్ ఉంది ఫార్వర్డ్. చూడండి ఒకసారి ఇక్కడ మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఎంత అద్భుతంగా ఉందో వ్యూ అన్నది. ఎన్ని గుళ్ళు ఉన్నాయో చూడండి. ఇది నాకు హైలైట్ నిజంగా. నేను నిజంగా ఆంజనేయ స్వామి భక్తుని, కానీ నాకు నచ్చింది ఇది, బాగా నచ్చింది వ్యూ అన్నది. ఫోన్లో కంటే మనం డైరెక్ట్గా చూస్తే ఈ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, సంజీవని పట్టుకుని ఆంజనేయ స్వామి ఎట్లా వెళ్తున్నాడు. ఓకే, నెక్స్ట్ మనం శివయ్య లోపలికి వెళ్దాం ఒకసారి. వచ్చేనా కూడా దేవతలందరూ ఇక్కడే ఉన్నారు. ప్రతి ఒక్కరిని చూడొచ్చు ఇక్కడ మన సురేంద్రపూర్లో. ఇది అర్జునుడు కురుక్షేత్రంలో విశ్వరూపం శ్రీకృష్ణుడిది. అద్భుతంగా ఉంది నిజంగా, చాలా బాగా చూపించారు, చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు అదంతా. అర్జునునికి శ్రీకృష్ణుడు ఉపదేశం చేస్తున్నాడు.
మా పాప మేము ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియో అయితే తీసుకున్నాం, చాలా బాగుంది. వైకుంఠానికి వచ్చేసాం, మీరు కూడా వచ్చేయండి మా కూడా. మహావిష్ణువు, దేవతలు వచ్చాం. రామాయణం, రావణుడు సీతని తీసుకెళ్ళిపోతున్నాడు కదా. ఇక్కడ అన్ని ప్రతిదీ ప్రతిదీ మనం చూడొచ్చు. కుంభకర్ణుడిని మేల్కొలుపుతున్నారు చూడండి ఫ్రెండ్స్ మీరు ఒకసారి. చాలా బాగుంది భద్రకాళి. ప్రతిదీ ఇక్కడ చూడొచ్చు మన ఇండియాలో. ఇది హైలైట్ నిజంగా. మా పాప అయితే అల్లిపోయింది ఇది చూడి. మీరు కూడా ఒకసారి చూడండి ఏం జరుగుతుంది ఇక్కడ. కింద నుంచి ఒక రాక్షసి వస్తుందన్నమాట పైకి ఆంజనేయ స్వామి దగ్గరికి. ఏం చేస్తాడో చూడండి ఒకసారి ఆంజనేయ స్వామి. తన రెండు చేతులతో తన నెత్తి మీద కొట్టి కిందకి పంపిస్తాడనమాట. ఇక్కడైతే మా పాప కొంచెం స్కారీ ఫీల్ అయింది, కొంచెం భయపడ్డది. ఇక్కడైతే వీడియో మ్యూట్లో ఉంది కానీ అక్కడ సౌండ్ గట్రా పెట్టారు వాళ్ళు, అందుకే కొంచెం ఆ సౌండ్కి భయపడింది. నెక్స్ట్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మన ఆంజనేయ స్వామి జననం. ఆయన సూర్యుని దగ్గరికి వెళ్తాడు కదా తిందామని, అవన్నీ ఇక్కడ మనం చూడొచ్చు ప్రతిదీని. చూడండి ఫ్రెండ్స్, రావణాసురుడు ప్రతిదీ మనం చూడొచ్చు ఇక్కడ. ఆంజనేయ ఆంజనేయుని చరిత్ర కూడా ఇక్కడ ఉంది. చిన్నప్పటి నుంచి పెద్ద అయిన వరకు తను ఏమేమి సాహసాలు చేశాడో అన్నీ ఇక్కడ మనం చూడొచ్చు. ఇంకా చూడండి ఒకసారి రాక్షసుని నోట్ల నుంచి ఎలా వస్తాడు అక్కడ సముద్రం దాటుతున్నప్పుడు. ఇక్కడతో మనకి ఆంజనేయ స్వామి అనేది అయిపోయింది. నెక్స్ట్ పాతాళం చూడండి. ఇక్కడ అంతా కొంచెం మళ్ళీ మనం మహాభారతానికి వచ్చినట్టున్నాం. ఒకసారి మీరు చూసేయండి ఒకసారి. వివాహం జరుగుతుంది అక్కడ. శ్రీకృష్ణుడు పాచికలాట ఆడుతున్నారు. మహాభారతంలో పాచికలాట ఆడతారు కదా. ద్రౌపది వస్త్రాపహరణం చేస్తున్నారు, శ్రీకృష్ణుడు కాపాడుతున్నాడు.
చూసేసి ఫ్రెండ్స్ మనం ఇక్కడ ప్రతిదీ ఇక్కడ మహాభారతంలో జరిగింది ప్రతిదీ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ప్రతిదీ ఇక్కడ మనం చూడొచ్చు. ఇదైతే హైలైట్ ఉంది లాస్ట్లో, కింద అయితే చాలా బాగుంది నిజంగా. మిర్రర్ బిల్డింగ్ అని చెప్పొచ్చు ఇది. చూసాను మీరు కూడా ఒకసారి, చాలా బాగుంది నిజంగా లోపలైతే. భీష్మాచార్యుల వారు కురుక్షేత్రంలో జరిగిన ప్రతి సంఘటన ఇక్కడ మన దగ్గర చూడొచ్చు మనం. ఇక్కడ భీముడు ద్రౌపదికి రక్తంతో చేసి పట్టాభిషేకం జరిగిపోయింది యుధిష్ఠిరుడికి. కౌరవులు చనిపోయారు చూడొచ్చు మనం. ఇక్కడ పద్మవ్యూహం, అభిమన్యుణ్ణి చంపేస్తారు కదా, పద్మవ్యూహంలోకి మనం కూడా వెళ్దాం. ఇదే ఫైనల్. ఇంకా మ్యాక్సిమం పద్మవ్యూహం దగ్గర వరకు వచ్చేస్తే మనం అన్నీ కవర్ చేసినట్టే. ఇంకా మెట్లు దిగే దానిలో కొన్ని కొన్ని ఉంటాయి, అవి చూసుకుని అయిపోయినట్టే మ్యాక్సిమం.
ఇదే ఫ్రెండ్స్ Surendrapuri full video. మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ మీ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఒకసారి అయితే విజిట్ చేయడానికి.